హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా పేరు సృజన. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎక్కడికి వెళ్తున్నామంటే లాస్ట్ షార్ట్ వీడియోలో అయితే చెప్పిన కదా, కాళేశ్వరం వెళ్ళినామని చెప్పి. చిన్నగా అయితే, చిన్న అంటే చిన్నదే, బాగా లాంగ్ ఏమి ఉండదు. ఒక లాంగ్ వీడియో అయితే తీసినాం అన్నమాట. వెదరు మంచిగా అనిపించింది. వాటర్ ఫాల్స్ చూడండి ఎట్లా పోస్తున్నాయో పొలాల మధ్యలో నుంచి వెళ్ళి. ఇట్లా నీళ్ళుంటే పొలాలకు ఎప్పటికీ ఇబ్బంది ఉండదు. రైతులకి ఫస్ట్ ఫస్ట్ నీళ్ళతోటే ప్రాబ్లం ఎక్కువ వస్తూ ఉంటుంది కాబట్టి నీళ్ళు అయితే మంచిగా ఉన్నాయి. వర్షాలు పడ్డాయి లేటుగా అయినా సరే మాకైతే హ్యాపీగా అనిపించింది వెదర్ చూసుకుంటూ వెళ్తా అంటే. అయితే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సెవెన్ అట్లా సిక్స్ థర్టీ సెవెన్ అట్లా అవుతుంది కదా. భూపాలపల్లికి వెళ్ళేటప్పుడు అయితే మస్తు ఉంటుంది, ఎందుకంటే చుట్టూ అడవే ఉంటుంది. భూపాలపల్లి దాటినాక, భూపాలపల్లి కంటే కొంచెం ముందు కూడా భూపాలపల్లి మొత్తం అడవిలాగానే ఉంటుంది దారి అంతా. కాళేశ్వరం పోయే దారి భూపాలపల్లి దాటినాక అన్నమాట. ఆఫ్టర్ లాంగ్ టైము మేమైతే కాళేశ్వరం వెళ్ళడం. కాళేశ్వరానికి టెంపుల్ కోసం కాకుండా ఓన్లీ అస్థికలు కలపడానికి అయితే వెళ్తాము మా సైడ్ అంతా. అంటే మా ఫ్యామిలీ గురించి చెప్తున్నా, మా చుట్టాలు మా ఫ్యామిలీలలో అయితే ఇట్లనే వెళ్తామన్నమాట. భూపాలపల్లి ఓపెన్ క్యాస్ట్ వచ్చేసింది కదా, చూడండి ఎంత బాగుందో. పొగలు మస్తు వస్తున్నాయి కదా, కరెంట్ తయారవుతుంది బొగ్గుతోటి అయితే. భూపాలపల్లి దాటేసినాం, ఇప్పుడు జస్ట్ దాటుతున్నాం అన్నమాట. దాటిన తర్వాత కూడా కాళేశ్వరానికి ఫుల్ అడవిలాగానే ఉంటుంది. అప్పుడప్పుడే గణేషుళ్ళు పెట్టేసిర్రు చూడండి బయట అయితే. ఎందుకు మరి అట్లా రెడీ చేసి రోడ్డు మీద పెట్టిర్రు కవర్లు వేసి అర్థం కాలేదు. మరి పాతవా కొత్తవా ఏంటో తెలియదు కానీ రోడ్డు అంతా గణేషుళ్ళే పెట్టిర్రు. ఇదైతే అప్పుడెప్పుడో వన్ మంత్ బిఫోర్ పోయిన వీడియో, అప్పుడు ఇట్లా రెడీ చేసి అయితే బయట పెట్టిర్రు. భూపాలపల్లి దాటిన తర్వాత కొన్ని విలేజెస్ ఉన్నాయి మధ్య మధ్యలో. ఎర్లీ మార్నింగ్ జర్నీ అనగానే ఎవరో ఒకరు వామిటింగ్ సెన్సేషన్ ఉన్నోళ్ళు చేసుకునేటోళ్ళు అయితే మన జర్నీలా మన లైఫ్లా మన ఫ్యామిలీస్లల్లా ఇట్లా కనబడుతూనే ఉంటారు కదా. అట్లనే మా మరిది వాళ్ళ పెద్ద కొడుకు పాపం వాడు జర్నీ అయిపోయేంతసేపు వామిటింగ్ చేసుకుంటూనే ఉన్నాడు. మధ్యలో ఒక దగ్గర ఆపైతే మెడిసిన్ తీసుకున్నాం, తీసుకొని అయితే మనకి వేయించినాం. ఎవరి ఫ్యామిలీలో అయినా ఎర్లీ మార్నింగ్ మొహం కడిగినాక వెహికల్ ఎక్కినామంటే ఇంకా లోపల రకరకాలుగా ఉంటుంది, అందరికీ తెలిసిందే. నేచర్ అయితే మస్తు అనిపించింది, చాలా బాగుంది క్లైమేటు. మేము అప్పుడెప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ ఒకసారి మా తాతయ్య ఆస్తికలు కలపడానికో ఏమో వచ్చినాం అనుకుంటా లాస్ట్ టైము. మళ్ళీ ఇప్పుడే చాలా ఇయర్స్ తర్వాత అన్నమాట. ఎవరిదన్నా ఇట్లాంటి కార్యక్రమం ఉంటేనే మాత్రమే మేమైతే వస్తాము. ఇక దేవుని టెంపుల్ కూడా ఉంటుంది, శివాలయం ఉంటుంది. మామూలుగా దర్శనానికి వచ్చిన వాళ్ళు వెళ్ళి చూస్తూ ఉంటారు, కానీ మాకు సృష్టి కాబట్టి మేము వెళ్ళకూడదు కాబట్టి మేమైతే చూ విలేజ్ నుంచి ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్ అట్లా పట్టింది భీమదేవరపల్లి నుంచి. ఇంకా హైదరాబాద్ నుంచి ఇంకా దూరం ఉంటుంది కావచ్చు, చాలానే పట్టింది టైం అయితే. లాంగ్ ఉంది, బాగా లాంగ్ ఉంది కాళేశ్వరము. నేచర్ అయితే మస్తుంది కదా. కొద్దిసేపు అయితే వెహికల్ ఆపి మరి మా హస్బెండ్ అయితే వీడియో అయితే తీస్తుండనమాట నా కోసమని.
ఎంత మంచిగా ఉంది ఎర్లీ మార్నింగ్ క్లైమేట్. ఇట్లాంటి టైంలో లాంగ్ డ్రైవ్ పోతేనైతే మస్తు అనిపిస్తుంది. ఇప్పుడైతే ఇంకా మనం వెళ్ళాల్సిన కార్యక్రమానికి మనమైతే వెళ్దాం. రీచ్ అయిపోయినాం కాళేశ్వరం. ఆల్రెడీ ఎంటర్ అవుతున్నాం అన్నమాట. ఎంటర్ అయ్యి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం, ఎందుకంటే పంతుల్ని చాలా వరకు అందరికీ చేస్తారు కదా కార్యక్రమాలు, అందుకోసం అయితే పంతులు ఎక్కడ ఖాళీగా ఉన్నాడు అని చెప్పి అయితే మేము వెతకడానికి అయితే వెళ్ళినాము. పంతులు ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ మనమైతే మాట్లాడుకొని పూజ అయితే చేయించుకోవాలన్నమాట. ఎందుకంటే అస్థికలను పిండ ప్రదానం చేయాలి కాబట్టి అట్లనే లెవెన్ మంత్స్ బియ్యము ఇక్కడే ఇచ్చేసినాం అన్నమాట. ఎందుకంటే ఎవ్రీ మంత్ అందరు కలుసుకోవడానికి వీలుండదు కాబట్టి లెవెన్ మంత్స్ బియ్యం ఇక్కడే ఇచ్చేసినాం. వర్షాలు బాగా పడినాయి కాబట్టి ఈ మాత్రం వాటర్ ఎక్కువ వచ్చినాయి అన్నమాట. లేదంటే ఎండాకాలం టైంలో అయితే కొంచెం దగ్గరికి అయిపోతాయి, మిడిల్లోకి వెళ్ళిపోతాయి. లాస్ట్ టైం ఒకసారి మేమైతే టెన్ ఇయర్స్ బ్యాక్ మా తాతయ్యకి వచ్చినప్పుడు అటు సైడ్ పడవ వేసుకొని, అదే పడవ రెంట్కి తీసుకొని అటు సైడ్ దాటి వెళ్ళాం అన్నమాట. అటు పడవల జర్నీ చేసి మళ్ళీ ఇటు వచ్చేసినాం. ఆ బ్రిడ్జి ఎక్కడుందో అసలు కనబడతలేదు దూరం నుంచి వెళ్ళైతే మనకి, అంత ప్రవాహము అంత నీరైతే ప్రవహిస్తుందన్నమాట వర్షం పడడం కారణంగా. లేకపోతే అంత కోలాహలంగా అనిపించకపోవు. వర్షం పడ్డది కాబట్టి నీళ్ళు బాగా వచ్చినాయి కాబట్టి పిల్లలు కూడా మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా వారును వాళ్ళ బ్రదర్స్ ఇద్దరైతే ముందుగా స్నానం చేస్తారు. స్నానం చేసిన తర్వాత తలనీలాలు ఇచ్చి మళ్ళీ స్నానం చేయాలన్నమాట. చేసిన తర్వాత ఇంకా కార్యక్రమాలు అయితే పంతులు గారు పిలిచి అయితే స్టార్ట్ చేస్తాడు. దానికి కావాల్సినవి అయితే కొన్ని ఇంటికాడ నుంచి తీసుకొచ్చినాం, కొన్ని ఇక్కడైతే తీసుకున్నాం. ఒక మూడు నాలుగు వేల ఛార్జ్ అయితే చేస్తుండ్రు పంతులు ఇక్కడైతే పూజకు. ఇంకా షార్ట్ వీడియోలలో అయితే చూడండి పూజ వీడియోస్ అన్నీ కొన్ని కొన్ని అయితే పెట్టినాం, కొన్ని కొన్ని పెట్టకూడదు ఎందుకు ఇంకా అంత రిస్క్ అని చెప్పేసి కొన్ని కొన్ని అయితే పెట్టినా. నెక్స్ట్ ఇక్కడైతే ఎక్కువ ఈ కార్యక్రమాలే చేస్తారు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. మీకు ఎవరైనా ఇంకా తెలిస్తే మంచిగా తెలిస్తే కామెంట్ చేయండి. పిల్లలందరూ అయితే చాలా ఖుషిగా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు స్నానం చేసి తలనీలాలు ఇచ్చి మళ్ళీ స్నానం చేయదాకా మేము వెయిట్ చేయాలి. ఎందుకంటే మేమందరం అదొక రకంగా ఉన్నాం, ఎందుకంటే ఇంకా సిచ్యువేషన్ బట్టే మనం ఉండాలి కదా. ఇంక కొన్ని అయితే షార్ట్ వీడియోలలో తీసినా చూసేయండి షార్ట్ వీడియోస్. అక్కడి నుంచే లొకేషన్ మారింది అనుకుంటారు కదా, మేడిపల్లి అంటే అదే మేడిగడ్డ బ్యారేజ్ అంటాం కదా, అక్కడికైతే వచ్చినాం అన్నమాట. ఎందుకంటే మేము రిటర్న్ వస్తుంటే ఒక ఫోర్టీన్ కిలోమీటర్స్ అట్లా లోపలికి ఉన్నది కావచ్చు, అంతే, ఎక్కువ దూరం ఏం లేదు. పిల్లలైతే సరదాగా వెళ్దాం వెళ్దాం మళ్ళీ ఎందుకు వస్తాం ఇటు అని చెప్పేసి అంటే మా తోటి కోడలు వాళ్ళ తమ్ముడే మా డ్రైవర్ కాబట్టి వాడైతే తీసుకొచ్చిండు అన్నమాట. వాడు తీసుకొచ్చిండు కాబట్టి ఇదైతే చూసినాం. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గేట్లు ఎత్తేసిర్రు కాబట్టి వాటర్ అయితే మనకు కొంచెం డౌన్ ఉన్నట్టు కనిపిస్తున్నాయి. అది గేట్లు ఓపెన్ చేయకపోతే మాత్రం మస్తు నిండుగా నీళ్ళు వచ్చినాయో ఏమో మరి. ఎందుకంటే మేము కూడా ఫస్ట్ టైమే చూడడం కాబట్టి దీని గురించి ఎక్కువ ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు. మా గ్యాంగ్ గ్యాంగ్ అంతా ఫుల్ ఖుషి ఉన్నారు. గేట్ బయటనే వెహికల్ అయితే పార్క్ చేసినాం, ఎందుకంటే ఎవరిని అలౌ చేయట్లేదు. అందరం కలిసి వెహికల్ దిగి అయితే లోపలికి వచ్చి కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని అయితే వచ్చేసినాం.
ఇది ఫస్ట్ టైం చూడడం మేడిగడ్డ బ్యారేజ్, చాలా బాగా అనిపించింది. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అందరికి.